తూర్పు గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా రాజమండ్రి కలెక్టరేట్లో జరిగిన డిఆర్సీ సమావేశంలో పాల్గొన్న మంత్రి నిమ్మల అనంతరం మీడియాతో మాట్లాడిన నిమ్మల రామానాయుడు.
చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా పేదరిక నిర్మూలన కోసం పీ ఫోర్ ఏదైతే ఆయన ఇంట్రడ్యూస్ చేశారు ఈ రాష్ట్రంలో, ఆ పీ ఫోర్ని మన ఈస్ట్ గోదావరిలో కూడా పగడ్బందీగా అమలు చేసేటువంటి విధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ పీ ఫోర్ని మరి మానిటరింగ్ చేయడానికి ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ కూడా ఒక ఆరుగురు ఈ యొక్క పీ ఫోర్ని కాన్స్టిట్యున్సీ లెవెల్లో మరి వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడానికి, అదేవిధంగా డిస్టిక్లో కూడా ఒక ఫైవ్ మెంబర్స్ని మనం అపాయింట్మెంట్స్ ఇచ్చి ఆ పీ ఫోర్ని పగడ్బందీగా ఈ యొక్క జిల్లాలో అమలు చేసేటువంటి విధంగా, అదేవిధంగా ఏదైతే గ్రామాల్లో కూడా బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉన్నారో ఆ బిలో పావర్టీ లైన్లో మొదటి విడతగా ఆఖరి ఇరవై శాతం మంది లో ఇన్కమ్ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ బంగారు కుటుంబాలుగా మనం మరి అనౌన్స్ చేసుకుని ఎవరైతే ఎన్ఆర్ఐస్ కానీ ఎవరైతే దాతలు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ సపోర్ట్ తీసుకుని ఆ బంగారు కుటుంబాలకి ప్రభుత్వం నుంచి ఆ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఆ యొక్క ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చేటువంటి విధంగా, అదేవిధంగా ఆ కుటుంబాల్లో ఇతరత్ర అంటే చాలా ఫ్యామిలీస్ ఎడ్యుకేటెడ్గా పిల్లల్ని చదివించకపోవడం, లేకపోతే కొన్ని కొన్ని ఏదైతే డిస్సాటిస్ఫాక్షన్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా సరిదిద్ది ఆ కుటుంబాలను కూడా ప్రయోజనాత్మకంగా చేసేటువంటి విధంగా తీర్చిదిద్దాలనేటువంటి పీ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా జిల్లాలో the first priority దానికి ఇచ్చి ఆ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని నెరవేర్చాలని చెప్పేసి మేజర్గా ఈరోజు DRC మీటింగ్లో కూడా డిస్కషన్ చేసి డిసిషన్ తీసుకున్నామనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే మరొక ముఖ్యమైనటువంటి శాండ్, ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో ఇసుక అనేది ఒక నిత్యావసర వస్తువుగా మారిపోయినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఒక స్ట్రాంగ్ డిసిషన్, ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించేటువంటి ఇసుక ఉచితంగానే ప్రజలకు ఇవ్వాలనే ఆలోచనతో ఉచిత ఇసుక ఏదైతే ప్రవేశపెట్టామో ఆ ఉచిత ఇసుక ప్రజలకు అందేటువంటి విధానంలో, అందులో కూడా పర్టికులర్ గా రేపు జూన్ నెల నుంచి వర్షాకాలం ప్రారంభం అవుతుంది కాబట్టి మళ్ళీ సెప్టెంబర్ వరకు కూడా మనకి నదుల్లో ఈ యొక్క శాండ్ రీసోర్స్ మనకి తగ్గుతుంది కాబట్టి దానికి ప్రీ ప్లాన్డ్ గానే జూన్ నెల నుంచి సెప్టెంబర్ నెల వరకు కూడా ఎంత శాండ్ ఏ కాన్స్టిట్యున్సీలో అవసరం అవుతుందో దాన్ని ఎస్టిమేట్ చేసి ఆ కాన్స్టిట్యున్సీలోనే స్టాక్ పాయింట్లు పెట్టాం. అంచేత ఈ రీచెస్ నుంచి ఖచ్చితంగా జూన్ లోపల ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ కూడా ఆ స్టాక్ పాయింట్స్ లో ఆ నాలుగు నెలల వినియోగం అయ్యేటువంటి శాండ్ అంతా కూడా డిపాజిట్ చేసుకుని రిజర్వ్ చేసుకోమని చెప్పేసి కూడా ఈవేళ క్లియర్ గా ఈవేళ అధికారులు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందని. అదేవిధంగా ఇప్పుడు సమ్మర్ డ్రింకింగ్ వాటర్ పర్టికులర్ గా మొన్న సీఎం గారు కూడా కలెక్టర్ రెండు రోజుల కాన్ఫరెన్స్ లో కూడా క్లియర్ గా చెప్పారు, ఎక్కడ కూడా త్రాగునీరు సమస్య అనేది రాకూడదు, చాలా క్లియర్ గా వర్క్ చేయమని అటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్, కలెక్టర్ గారిని కూడా కోఆర్డినేట్ చేసుకోమని చెప్పారు. ఎక్కడైనా శివారు ప్రాంతాల నుండి వాటర్ అందకపోతే ట్యాంకర్స్ ను కూడా పురమాయించుకుని అందరికీ కూడా ఆ త్రాగునీరు సురక్షితమైన నీరు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే చెప్పారో దాన్ని కూడా పగడ్బందీగా అమలు చేయమని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మంచి రబీ సీజన్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ బాగా జరుగుతూ ఉంది. గత ప్రభుత్వానికి భిన్నంగా నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం సొమ్ములు రైతుల అకౌంట్లో పడేటువంటి స్థితిలో రైతులందరూ కూడా ప్రభుత్వం ద్వారానే రైస్ మిల్లుకి అమ్మాలి అనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ఈవేళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతూ ఉంది. అవసరమైతే మరి ఏదైతే దుర్గేష్ గారు మేము కూడా మంత్రులుగా బాధ్యత తీసుకుని అవసరమైనంత వరకు రైతు దగ్గర ప్రతి ధాన్యం కొనేటువంటి విధంగా మరి సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారి దృష్టి కూడా తీసుకెళ్లి అవసరమైనటువంటి టార్గెట్ కూడా పెంచి ప్రతి ధాన్యం గింజ కూడా కొనుగోలు చేసేటువంటి విధంగా ముందుకెళ్లేటువంటి విధంగా కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించి మనం ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టులు కట్టినా, రిజర్వాయర్స్ కట్టినా, కెనాల్స్ తవ్వినా కూడా దాని సంవత్సరం మెయింటెనెన్స్ లేకపోతే అవన్నీ కూడా నిరుపయోగం అయిపోతాయి. ఐదు సంవత్సరాల అటువంటి పాలన వల్ల అవన్నీ కూడా నిర్వీర్యమైపోయి చిన్నపాటి వర్షం వస్తే జలాశయాల మాదిరిగా మారి పంటలు పండించలేనటువంటి పరిస్థితి వస్తుంది. శివారు ప్రాంతాలకు నీరు వెళ్ళనటువంటి పరిస్థితి వస్తుంది. అందుకే ఆ ఓఎన్ఎం కూడా ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పటికీ కూడా ఈ మే నెలలో మరి పనులు చేసేటువంటి విధంగా మన ఏడు కాన్స్టిట్యున్సీలకు ఈ జిల్లాకు సంబంధించి ఓఎన్ఎం ఓన్లీ ఓఎన్ఎం కిందే పది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు కూడా ప్రతిపాదనలు మన ఇరిగేషన్ పంపించడం జరిగింది. అవి కూడా ఇమ్మీడియట్లీ ఆ శాంక్షన్స్ వచ్చిన వెంటనే ఈ వేసవి కాలంలోనే ఆ పనులు కూడా పూర్తి చేసి రైతులకు వెసులుబాటు కల్పించాలని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగింది. ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈ రోజు యొక్క పాలన ఏదైతే సాగుతుందో దానికి అనుగుణంగా ఈ జిల్లాలో కూడా నడవాలని చెప్పేసి కూడా ఈరోజు ఇట్లా విభిన్న అంశాల మీద డిస్కషన్ చేసి డిసిషన్స్ కూడా తీసుకుని మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ టైంకి ఈ రోజు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ మ్యాక్సిమం, ఎందుకంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటే కొంతమేర మనం సెక్రటరియట్లో వర్కౌట్ చేసుకుని ఈ బర్డెన్ తక్కువగా ఉన్నవి ప్రయారిటీ వైడ్గా క్లియర్ చేయమని చెప్పేసి కూడా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.